నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో జననీ సహకార పరపతి పొదుపు సంఘం మహిళా బ్యాంకు పేరుతో ఘరానా మోసం. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని ఆశ్రయించి ఫిర్యాదు చేసిన బ్యాంకు డిపాజిటర్లు, బాధిత మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత డిపాజిటర్లు 3 నెలలు గడిచిపోయినా కేసు నమోదు చేయని పోలీసులు. బ్యాంకు సీఈఓ వెంకటరమణపై కేసు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో మహిళలకు ఆర్థిక వడ్డీల ఆశ చూపించడంతో పాటు భారీ మొత్తం రుణాలు ఇస్తామని మాయమాటలు చెప్పి కోటి రూపాయలకు పైగా డిపాజిట్లు సేకరించి బోర్డు తిప్పేసి మోసం చేసిన జననీ మ్యాక్స్ లిమిటెడ్ సంస్థ ఈ మహిళా బ్యాంకు వ్యవహారంపై బాధిత మహిళలు, డిపాజిటర్లు తమకు న్యాయం చేయాలంటూ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లారు. డిపాజిట్దారుల డబ్బుల మొత్తాన్ని తిరిగి చెల్లించకుండా మోసానికి పాల్పడడంతో బాధిత మహిళలు లబోదిబ్బమంటూ స్థానిక సీఐ హనుమంతు నాయక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 3 నెలల కాలం పైగా గడిచినా కూడా బ్యాంకు సీఈఓ వెంకటరమణపై పోలీసులు కేసు నమోదు చేయకుండా, బాధితుల సమస్యలను పట్టించుకోకుండా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు బ్యాంకు సీఈఓ వెంకటరమణకు పోలీసులు అండగా ఉన్నారని గ్రహించిన బాధిత మహిళలు తమ సమస్యను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. జనార్దన్ రెడ్డి ఆదేశించారు. మహిళా బ్యాంకులు డిపాజిట్లు చేసి మోసపోయిన మహిళలు ఎలాంటి ఆందోళన చెందవద్దని, బ్యాంకులో డిపాజిట్ చేసిన డబ్బులు తిరిగి ఇప్పించేందుకు చర్యలు చేపడతానని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బాధిత మహిళలకు హామీ ఇచ్చారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.